లో ఆసీనులైన అధ్యక్షుల వారికి,
అది కొంచెం క్లుప్తంగా చెప్పాను, ఆ స్వామి చెప్పింది.
ఉపాధ్యక్షుల వారికి, గురువులకు, మాతలకు అందరికీ ద్వాదశి నమస్కారం తెలియజేసుకుంటూ శ్రీ నిర్మలానంద పిల్లలమర్రి భీమయ్యారి సద్గురు మహారాజుకు జై.
మైక్ దగ్గర పెట్టు, మైక్ దగ్గర నోటికి ఆనుకోవాలి.
శ్రీ నిష్కల్మషానంద చంద్రయ్య ప్రభు మహారాజుకు జై. శ్రీ పూర్ణానంద బ్రహ్మస్వామి పాదపద్మములకు నమస్కరిస్తూ మనం నరకులం నుండి గురుకులం వచ్చినామంటే అది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఆ నరగుణాలతోటి ఉండేది ఉంటే ఎన్నో ఆటుపోట్లతోటి మనం ఎన్నో అనర్థాలతోటి, ఎన్నో అవిద్యలతోటి, ఎన్నో భయభ్రాంతులకు లోనై మన వచ్చిన మానవ జన్మానికి అది సార్థకం కాకపో.
కార్యక్రమం గురించి రెండు మాటలు చెప్తారా? ఆయన రాలేదు స్వామి.
ఈ గురుకులం గురుకులం వాళ్ళకు వచ్చిన వారికే ఇది సత్స్వరూపం ఏంటిదో, ఈ ఆత్మ అంటే ఏంటిదో, దేవతలు అంటే ఏంటిదో, ఈ సృష్టి ఎట్లా వచ్చింది, ఎట్లా పోయిందని ఈ గురు గురువుల దగ్గరికి వచ్చినప్పుడే ఇది అర్థమవుతుంది. మరి గురువు ఎందుకు చెప్తాడు ఇంత పరంపర నుండి వచ్చిన బోధను? గురువుకు మనం ఏమిస్తే మనకు ఆ బోధ మనకు అందజేస్తాడు, వినజేస్తాడు, కనజేస్తాడు, దర్శింపజేస్తాడు. కేవలం మనసిచ్చి వినాలి. మనం నరకులం నుండి వచ్చినాం కాబట్టి అవన్నీ గుణాలు వదిలిపెట్టుకొని గురు దగ్గర త్రికరణ శుద్ధిగా సేవలు చేసి ఆ గురువు హృదయాన్ని కదిలింపజేయాలి. అట్లున్నప్పుడే మనకు ఆ బోధ మనకు అందజేస్తాడు, దర్శింపజేస్తాడు. ఎట్లా అంటే కర్మణ మానస వాచ సర్వదా రాధయేద్ గురుం దీర్ఘదండం నమస్కృత్య నిర్లజ్జ గురు సన్నిధౌ. గురు దగ్గర లజ్జ లేని వాడై సాష్టాంగ దండములు అర్పించి చేసుకుంటూ మనసున కర్మన వాసన దేనికి ఇది త్రికరణ శుద్ధిగా ఉన్నప్పుడే మన శిష్యుని గుణాలు తెలుసుకొని ఆ బోధ మనకు అందజేస్తాడు. అట్లనే నాయన నువ్వు గురు నరకులం నుండి వచ్చినావు కదా, ఎన్నో అనార్థాలు ఉంటాయి, ఎన్నో నీకు భ్రాంతులు ఉంటాయి, నువ్వు నాకు త్రి మన ప్రమాణం చేస్తే నీకు ఈ బోధ అందిస్తా అని అంటాడు. అంటే స్వామి శరీరం ఇంద్రియం ప్రాణం మర్ద సజన బాంధవాన్ ఆత్మ రారాధికం సర్వం సద్గురుభ్యో నివేదయేతు. నీ శరీరం మీద భ్రాంతి ఉంటుంది, నీ ప్రాణం మీద భ్రాంతి ఉంటుంది, పిల్లల మీద ఉంటుంది, భార్య మీద ఉంటుంది, నీకు ఇవి అన్నిటి మీద భ్రాంతి లేకుండా ఉంటేనే కేవలం మనసిచ్చి వింటనే ఈ బోధ నీకు అందజేస్తాను ఆయన అని ఆ గురువు గారు మన మీద నమ్మకం కలగాలి. ఎందుకంటే ఒక భార్య కంటే, ఒక భర్త కంటే, పిల్లల కంటే అతీతమైన గురువు గొప్ప స్థానంలో పెట్టుకుంటేనే, ఆ హృదయం అనే కమలంలో పెట్టుకుంటేనే ఆ బోధ మనకు అందజేస్తాడు, దర్శింపజేస్తాడు, పొందింపజేస్తాడు. ఈ ఆత్మ ఇది ఎట్లా నేను స్వయముగా వచ్చింది, అది నాకు సాంఖ్యం ఇచ్చిళ్ళు, స్వయముగా వచ్చి ఇది నీ అనేకం కావాలి అని దాని సంకల్పంతో అది దాన్ని సంకల్పం చేసుకుంటుంది. ఎట్లా అంటే వసుధ జలం అగ్ని వాయువు ఆకాశములు ఇవి పంచభూతములు. వీటి అందు రక్త శుభ్ర సిత యుక్త ధూమ్ర సునీలములు గంధ రస రూప స్పర్శ శబ్దములను క్రియాశక్తి జ్ఞాన ఇత్యాది శక్తులు వర పరశక్తి లా లా రా లా వా రా యా వా లా లజవిష్ణు త్రయంబకేశ్వర సదాశివులు నున్నుంటికి స్థిరముగాను వర్ణ గుణ శక్తి బీజ దేవతలు నుండును.
లా రా అజ అజ
నీకు ఏ గుణములు లేవు, నిర్మలుడవు. ఈ స్వయముగా ఉండి ఈ నేననే ఎరుక అదే ద్రష్ట అని, అదే ఆత్మ అని, దానికే ముప్పై మూడు కోట్ల దేవతల పేర్లని అది నేను అనేకం కావాలనుకున్నది. ఎట్లా అంటే సర్వ అధిష్టాన స్వయం ప్రకాశ పరాచైతన్య పరబ్రహ్మం అని తెలియబడును. అది సర్వానికి ఆధారంగా ఉంటూ అది సర్వ ప్రకాశం తాను ప్రకాశిస్తూ చేస్తూ సర్వజీవపాదులను ప్రకాశింపజేసే శక్తి సామర్థ్య గలది. తాను చైతన్యం వండుకుంటూ అన్నిటినీ చైతన్యపరిచే శక్తి సామర్థ్య గలది కాబట్టి సర్వ అధిష్టాన స్వయం ప్రకాశ పరాచైతన్య పరబ్రహ్మం అని తెలియబడును. దానికి అది స్వయం బ్రహ్మం అనే అవ్యక్తంగా మారి, అవ్యక్తం అంటే మహామనసు అని, గాఢంధకారమని, అదే బీజవృక్ష న్యాయమని దీనికే చెప్తా ఉన్నారు. ఇక్కడ సదాశివుడు, ఈశ్వరుడు, రుద్రుడు, విష్ణువు, బ్రహ్మ. ఇక్కడ నుండి మహత్తు, మహత్తు అంటే అవ్యక్త మహత్తు. ఈ మహత్తు అంటే వెలుతురు, అదే దాని ప్రకాశం అని. అక్కడ బీజాలు ఏర్పడ్డాయి. హం బీజము, ఎం బీజము, రం బీజము, వం బీజము, లం బీజము. తర్వాత మహాదహంకారము. అక్కడ నుండి పంచశక్తులు వచ్చేసినాయి. ఇక్కడ అంటే మన సౌర కుటుంబం అని చెప్పుకోవచ్చు. అక్కడ పరాశక్తి, ఆదిశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి. తర్వాత పంచ తన్మాత్రలు, శబ్ద తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర, రస రూప తన్మాత్ర, రస తన్మాత్ర, గంధ తన్మాత్ర. ఇక్కడ ఇవి ఈశ్వరుని యొక్క గుణాలని చెప్పుకోవచ్చు. తర్వాత నీకు ఇక్కడ సరిపోలేదు. ఇక్కడ దానికి ఇంకా ఒక పరి ఒక వస్తువు తయారీ అయిందంటే కొన్ని పరికరాలు అవసరం పడతాయి, కొన్ని పనిముట్లు అవసరం పడతాయి. అక్కడ మళ్ళీ పంచభూతాలు దానికి అవసరం వచ్చింది. పృథ్వీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, ఈ పంచభూతాలు. ఇక్కడ స్థూల శరీరం ఏర్పడ్డది. ఏది పంచాది దేవతల వల్ల, శక్తుల వల్ల, బీజాల వల్ల, పంచ తన్మాత్ర వల్ల ఇక్కడ ప్రాణం స్థూల శరీరం ఏర్పడ్డది. ఈ అవ్యక్తము, మహత్తు, మాదంకారము, పంచతన్మాత్రలు, పంచమహాభూతాలు, అఖిలం జగత్తు విరాటు.
వస్తుంది పరిపూర్ణ వస్తుంది కానీ దీన్నే వేరే పేరు చెప్తారు.
ఇక్కడ ఏకంగా ఉండి అనేకమైంది.
పరిపూర్ణ బోధ దీని రాలేదు బోధ.
ఇక్కడ దీదే
చెప్పే గురువు నువ్వు పరిపూర్ణమైన అక్షర లక్షణములు రెండు కనబడతాయి నువ్వు వెనుక వచ్చినావు ఇంకా ఇద్దరు ముగ్గురు అయిపోనిచ్చి వస్తావు.
విరాట్ స్వరూపమని దాని సంకల్పంతో నేను అనేకం కావాలనుకొని అది అనేకము ఏకమైంది, ఏకమే అనేకమైంది. తర్వాత పిండాండం ఎట్లా దీన్ని పిండాండం చేసుకున్నది ఎట్లా అంటే ఆకాశ పంచక అంతరేంద్రియములు, ప్రాణాదులు వాయు పంచకంబు, జ్ఞానేంద్రియములు వైశ్వనర పంచకం, పప్పు పంచకం, శబ్దాదులు ఐదు, కర్మేంద్రియములు ఐదు, కడుభూమి పంచకం, ఇట్లు ఇరవై ఐదు ఇంద్రియములు ఇవి ఆత్మగాదని ఇన్నిటిని ఎరిగే ఎరిగే పరమాత్మయని ఎరింగి సాంఖ్య యోగంబు సాధించి సజ్జనుండు ముక్తి జంతును మీ పాద భక్తితోను. దీని సంకల్పంతో ఈ ఆకాశ పంచకం అంతరేంద్రియాలు ఏర్పడ్డది. జ్ఞానం, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము వీటి స్వభావాలు గుర్తించుట, చలనం చేసుట, నిశ్చ నిశ్చయించుట, చింతన చేసుట, అభిమానపడుట వీటి అతి దైవికములు. కూటస్థుడు, చంద్రుడు, బృహస్పతి, క్షేత్రజ్ఞుడు, రుద్రుడు వీటి స్థానాలు భూమధ్య స్థానము, కంఠస్థానము, ముఖస్థానము, నాభిస్థానము, హృదయస్థానము. ఇవి పంచేంద్రియములు, ఇవి ఆకాశ పంచకం.
ఉండమ్మా, ముగింపు చేయమ్మా.
తర్వాత వాయు పంచకం, ప్రాణేంద్రియములు సమానము, వ్యానము, ఉదానము, ప్రాణము, అపానము. వీటి స్వభావాలు పచనం చేసుట, స్పర్శ, వచనం చేసుట, ఉచ్ఛ్వాస నిశ్వాస విసర్జించుట వీటి ఆది దైవికములు.
చాలు చాలు, టైం పది నిమిషాలు అయితే ముగింపు చేయి.
ఓకే. తర్వాత ఈ జ్ఞానేంద్రియములు.
ఈ విధంగా సాంఖ్యము సాంఖ్యము ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని చెప్పి గురువు
సరే స్వామి, ఓకే. ఈ అగ్ని పంచకం శ్రోత్రము, త్వక్కు, చక్షు, జిహ్వ, గ్రహణము. తర్వాత జల పంచకం శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు ఇవి విషయేంద్రియములు. తర్వాత పృథ్వీ పంచకము వాక్కు, పాని, పాదము పాదము పాయుపస్తలు. ఇట్లా పంచభూతాలతోటి అది ధర్మధర్మాలు నిర్ణయించుకున్నది, కొన్ని ప్రాణేంద్రియాలు నిర్ణయించుకున్నది, జ్ఞాన అగ్నితోటి ద్వారాలుగా నిర్ణయించుకున్నది, జలంతో విషయేంద్రియాలు గ్రహించుకొని పృథ్వీతోటి కర్మేంద్ర పనిముట్లుగా చేసుకొని ఇదే సర్వ ఈ బ్రహ్మాండం కావాలనుకున్నది అదే పిండాండమైంది. ఈ బ్రహ్మాండంలో అట్లా స్థూల సూక్ష్మంగా ఉండి పనిచేసుకుంటూ ఉంది. స్థూలంగా ఈ దేహాన్ని ఏర్పాటు చేసుకొని ఈ దేహం ఉంటేనే ఈ దేహం ఉన్నది, దేహి ఉంటేనే దేహం ఉన్నది, దేహం లేకపోతే దేహి లేదు. ఇవి రెండు ఒకటైతేనే ఈ బ్రహ్మాండ పంచకాన్ని పిండాండం అని ఈ సృష్టి ఇట్లా జరుగుతుంది. నాకు ఇచ్చిన అవకాశానికి ద్వాదశ స్వామికి జయదర్శనం చేసుకుని జై సద్గురు ప్రభు మహారాజుకు జై.
భద్రాద్రి రామశతకములో సాంఖ్యము గురించి నలభై నాలుగు పద్యాలు ఉంటాయి, శేష పద్యాలు. బ్రహ్మాండ పిండాలలో పిండాండములో ప్రత్యేగాత్మ ఎలా బంధింపబడింది.